దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
యేసునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, JMJ Divyavani ప్రేక్షకులారా, మీ అందరికీ కూడా యేసు ప్రభు నామమున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈనాటి దివ్య పూజ బలిలో క్రీస్తు ప్రభుని ప్రవక్తగాను పునీత మార్కు మనకి పరిచయం చేస్తూ ఉన్నారు. అదేవిధముగా ప్రవక్తలను వారు బోధించినటువంటి దైవ సందేశాలను ప్రజలు ఏ విధంగా తిరస్కరించేది మనకు తెలియచేస్తూ ఉన్నారు. నేటి సమాజంలో దైవ సేవకులను అనేక విధాలుగా హింసిస్తూ ఉన్నారు. వారి యొక్క బోధనలను తిరస్కరిస్తూ ఉన్నారు. కొన్ని సందర్భాలలో దైవ బోధకులు, దైవ సేవకులు అనేకమైనటువంటి హింసలకు, అవమానాలకు గురవుతూ ఉన్నారు. కొంతమందిని వారు హింసిస్తూ ఉన్నారు, దాడి చేస్తూ ఉన్నారు. మరి కొంతమంది వారే దేవుళ్ళని, వారే దేవుని యొక్క అవతారం అని బోధిస్తూ వారు చెప్పిందే వేదమని, వారు చెప్పిందే సత్యమని అమాయకమైనటువంటి ప్రజలను పెడత్రోవన పడుతూ పట్టిస్తూ ఉన్నారు. కనుక ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇలాంటి సమయంలో మనము క్రీస్తు ప్రభువు వలె ధైర్యముతోటి ముందుకు సాగాలి. ప్రభు తిరస్కరించబడినా కూడా, ప్రభుని ప్రజలు అంగీకరించకపోయినా కూడా ప్రేమతోటి దైవ సందేశాన్ని వారికి బోధించి ఉన్నారు. దేవుని యొక్క ప్రేమను వారికి తెలియచేసి ఉన్నారు. అదేవిధముగా ఈరోజు మీరు, నేను, మనందరము కూడా మన యేసుక్రీస్తును విశ్వసిస్తూ ఉన్నాము. అతని మీద విశ్వాసముతోటి అతని వలె మనము కూడా మన జీవితంలో దేవుని యొక్క సందేశాన్ని మనం బోధించాలి. దేవుని యొక్క ప్రేమను ప్రతి ఒక్కరు కూడా చాటి చెప్పాలి. మనం ఉన్నటువంటి ప్రదేశంలో, మనం పనిచేస్తున్నటువంటి ప్రదేశాలలో ఈ సందేశాన్ని మన యొక్క జీవితము ద్వారా ఇతరులకు అందచేయాలి. అదేవిధముగా నేటి సమాజంలో ఎంతో మంది దైవ సేవకులు హింసలను ఎదుర్కొంటూ ఉన్నారు. వారు అవమాన పాలు పాలవుతూ ఉన్నారు. అయినా కూడా వారు ఎంత కష్టమైనా సరే ఎదుర్కొని దైవ సందేశాన్ని బోధిస్తూ ఉన్నారు. వారి కోసము మనందరం కూడా ఈరోజు ప్రార్థన చేద్దాము. ఆమేన్.
రూపా, నీ ప్రేమ మకరంద మాధురిలో నా హృదయ సీమ పులకించే జేసువా, నీ గీతం నే పాడనా.